ఈ సభలో వేదిక అలంకరించిన పెద్దలకు, వచ్చిన పెద్దలందరికీ, ఇక కాజీ ఇండియా ఫౌండేషన్ పెద్దలకు అందరికీ నమస్కారము. నేను మమ్మల్ని ఈ మధు హాస్పిటల్ని ఆహ్వానించేందుకు కాజీ ఇండియా ఫౌండేషన్కి మా హాస్పిటల్ అభివృద్ధి వాళ్ళు మాకు చాలా కోరుకోవడం కానీ మాకు చాలా సంతోషము. కానీ ఇది వెనుక హాస్పిటల్ అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి ఉంటుంది. దాని వెనుక నేను ఒకటి పట్టుదల విక్రమార్కులక దాన్ని మా పిల్లలకు ప్రయోజనం కావాలని చెప్పి కోరాను. అయితే మనిషి అనుకుంటే ఏమైనా సాధించవచ్చు, పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనడానికి నేను ఈ ఆదోనిలో ఉదాహరణ. చాలామందికి నా గురించి తెలుసు, నేను ఎలా కష్టపడినాను, ఎలా పైకి వచ్చాను అనేది చాలామందికి ఇక ఆదోని ప్రజలకు తెలుసు, ఏమి అన్ని విధాలు తెలుసు. కానీ పట్టుదల అంటే ఏమైనా సాధించవచ్చు అనేది నాకు ఒక అచీవ్ ఉన్నది. ఏమనంటే నేను మా పిల్లలు, ఇద్దరు పిల్లలు, నాకు ఒక కొడుకు కూతురు, ఇద్దరు పిల్లలు డాక్టర్లు కావాలని ఒక పట్టుదల పట్టుదల మనుషులు చాలా గట్టిగా ఉన్నారన్నమాట. అలా ఉండబట్టి నేను 5 గంటలు అంటే రాత్రి 10 గంటల వరకు కష్టపడేవాడిని. అలా కష్టపడని చాలామంది ప్రజలు తెలుసు. కాబట్టి అదేవిధంగా దేవుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు నా వ్యాపారంలో ఎంతోమంది అడ్డం వచ్చారు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వచ్చాను, ఎన్నెన్నో చూశాను, ఎన్నో ఒడిదుడుకున్నాను, ఏది కూడా ఆపలేదు. ఆ ఒడిదుడుకు దాటి వచ్చి ముందుకు వచ్చి ఈరోజు నేను మధు హాస్పిటల్ స్థాపించాను. మా పిల్లలు కూడా నాకన్నా ఎక్కువ కష్టపడడానికి కానీ వారి టీం కానీ చాలా సహాయం చేసి ఆదోని మధు హాస్పిటల్ చాలా అభివృద్ధి చెందాలని ముందు మీ అందరూ కోరుకునేందుకు మాకు చాలా సంతోషము. ఈ కాజీ ఇండియా సంస్థ వారు కూడా ఈ అవకాశం చాలా బాగా గట్టిగా ఇచ్చారు. అంటే మనిషి అనుకుంటే ఏమైనా పట్టుదల అంటే ఏమైనా సాధించాలని నాకు నేను ఒక ఉదాహరణ. ఈ ఆదోనిలో చాలామందికి ఏదో డబ్బు ఉంది, గురెడ్డి గారు సంపాదించారు, వాళ్ళ ఇష్టం వచ్చి పిల్లలు ఖర్చు పెట్టారు, అది తప్పది. మనం ఎంత ఒక పట్టుదలతోనే పట్టుదలతోనే మేము ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ ముందుకొచ్చి నేను మా చాలామంది కర్నూలు, హైదరాబాద్ హాస్పిటల్ పెట్టమంటే లేవు, నేను ఇక్కడే కష్టపడినాను, ఇక్కడే సంపాదించాను, ఇక్కడే నేను హాస్పిటల్ ప్రజలకు ఆరోగ్యశ్రీ అందాలని చెప్పి చాలా కృషి చేసి మా పిల్లలు కూడా నాకన్నా మా కొడుకు కానీ కూతురు కానీ కోడలు కానీ అల్లుడు కానీ అందరూ మా హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఏమి నాకన్నా వాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారు. నేనన్నా కొంచెం మన నాకన్నా తెల్లవారు 24/7 హాస్పిటల్ సర్వీస్ ఏ వ్యక్తి అయినా ప్రతి వ్యక్తి వారు 24 గంటలు ఎప్పుడు వచ్చినా మన హాస్పిటల్ సర్వీస్ అని చెప్పి మనం కూడా మన వెనక ఉన్న మా టీం కూడా, మా డాక్టర్స్ టీం కూడా అందరూ మా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బాగా అర్ధరాత్రి రాత్రి 1 గంట 2 గంటల మా టీం బాగా పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా బాగా ధన్యవాదాలు. ఏమి ఆ టీంని అదేవిధంగా ఇదే విధంగా మన హాస్పిటల్ ముందుకు తీసుకుపోయి ఇంకా ఎన్నెన్నో సాధించాలని నా కోరిక ఉంది. చాలా పట్టుదల ఇంకా ఎక్కువ ఉంది. కానీ ప్రజలకు ప్రతి బీద వ్యక్తికి ఆరోగ్యశ్రీ అందాలనే ఒక తపన మన హాస్పిటల్లో ఇప్పటికి మనం చూస్తున్నాము, ఇంకా చేస్తున్నాము, ఇంకా చేయాలని ముందుకు అన్ని మాకు అన్ని కేంద్రాలు అన్ని ఆరోగ్యశ్రీలు మన దగ్గర ఉండాల్సి చూస్తున్నాము. ఏమి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. కావున ఏమి ఈ అవకాశం ఇచ్చిన కాజీ ఇండియా ఫౌండేషన్ వారికి చాలా ధన్యవాదాలు. Thank you.
Services. So this hospital would not be possible with all my colleagues, our CEO, nursing superintendent. So ఆదోనిలో ఇంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనము డే అండ్ నైట్ రన్ చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు. ఎన్నో అప్స్, ఎన్నో డౌన్స్, ఎంతో మంది పేషెంట్స్కి మనము సేవ చేస్తున్నాము. సో సేవనే చెప్పాలి. 24/7 సర్వీస్ అందిస్తూ, నేను ఒక్కనే కాకుండా నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్, మా ఎన్ఎస్ గారు కానీ, మా సూపరింటెండెంట్ గారు కానీ 24/7 సర్వీస్ ఇచ్చాను. Whatever best possible way they can, day లేకుండా నైట్ లేకుండా they are working hard. So నేను వర్క్ చేస్తున్నానంటే it's because of the hospital, but my colleagues, so they are doing their best. So the award or what we have received now doesn't belong to one person. నా ఫాదర్ది కాదు, నాది కాదు. So it belongs to everyone. So Doctor Anil, our laparoscopic surgeon, Doctor Maitri garu, chief gynecologist, Doctor Mounika, chief gynecologist, and Doctor Vishwanath garu, cardiologist, Doctor Devan Goud garu, orthopedician, Doctor Vijay garu, anesthetist, and my beloved wife, Doctor Manisha, anesthetist. So other few doctors have missed out because they are working in the hospital. So we continue to do this. Thanks for recognizing services. So it will motivate us, and further we will be motivated and give best services to people of Adoni. Thank you.